5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V502A జిల్లా Vasavi Club గ్రేటర్ మింజూరు ఆధ్వర్యంలో వడిబాలు కార్యక్రమం. V501A జిల్లా Vasavi Club వనితా రాశీపురం ఆధ్వర్యంలో నేత్రదానంపై అవగాహన కార్యక్రమం. V216A జిల్లా Vasavi Club నర్సీపట్నం ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారి ఆలయంలో హోమం మరియు అన్నదానం. V216A జిల్లా Vasavi Club చోడవరం యూత్ ఆధ్వర్యంలో చలివేంద్రం. V105A జిల్లా Vasavi Club గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V107A జిల్లా Vasavi Club ఇల్లందుకుంట మండలం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V102A జిల్లా Vasavi Club గ్రేటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ఆపరేషన్కు అవసరమైన బాలుడికి ఆర్థిక సహాయం. V103A జిల్లా Vasavi Club వనితా కోటగల్లి ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ. V101A జిల్లా Vasavi Club ప్రతాపరుద్ర హన్మకొండ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి గుడిలో ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V502A జిల్లా Vasavi Club గ్రేటర్ మింజూరు ఆధ్వర్యంలో వడిబాలు కార్యక్రమం. V502A జిల్లా Vasavi Club గ్రేటర్ మింజూరు ఆధ్వర్యంలో వడిబాలు కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక వరదరాజ పెరుమాల్ కోయిల్లో కుంభాభిషేకాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మొత్తం 150 మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున్, సెక్రటరీ సత్య, ట్రెజరర్ భరణి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గవర్నర్ రశ్మి ఓలేటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్యాబినెట్ సెక్రటరీ ఎం లావణ్య ఆమె సోదరులను ఈ సందర్భంగా ఒడిబియ్యంతో గౌరవించారు. కుంభాభిషేకం అనంతరం వీరిని ఆలయ గోపురం తీసుకెళ్లడంతో అక్కడ వారు నమస్కరిస్తూ ప్రార్థనలు చేశారు. V501A జిల్లా Vasavi Club వనితా రాశీపురం ఆధ్వర్యంలో నేత్రదానంపై అవగాహన కార్యక్రమం. V501A జిల్లా Vasavi Club వనితా రాశీపురం ఆధ్వర్యంలో నేత్రదానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోను యూట్యూబ్లో పోస్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు పాల్గొన్నారు.
ஜெய் வாசவி. அனைவருக்கும் வணக்கம். நான் Rasipuram Vasavi club Vanitha Rasipuram joint secretary Suganthi அவர்களுடைய மகள் ஜனனி பேசுகிறேன். நாம் கண்தானத்தை பற்றி தெரிந்து கொள்வோம். கண்கள் நம் உடலின் மதிப்புமிக்க உறுப்பு. ஒவ்வொரு ஆண்டும் 1.2 லட்சம் இந்தியர்கள் கார்னியல் என்ற குருட்டுத்தன்மையால் பாதிப்பு அடைகின்றனர். அதை குணப்படுத்த கண்தானம் மூலம் கார்னியா கிடைக்கின்றது. ஆண்டுதோறும் 1 கோடி பேர் இறக்கும் நிலையில் 50,000 பேர் மட்டுமே கண்தானம் செய்ய முன்வருகின்றனர். பார்வை இழந்த ஒருவருக்கு கண்தானம் மூலம் ஒளியேற்ற முடியும் என்றால் எத்தனை மகத்தானது கண்தானம். ஒருவர் இறந்த பிறகுதான் கண்களை தானம் செய்ய முடியும். இறந்த 4 முதல் 6 மணி நேரத்திற்குள் கண்களை அகற்ற வேண்டும். கண்தானம் செய்ய வயது வரம்பு இல்லை. 100 வயது நபரும் செய்யலாம். ஆண் பெண் வேறுபாடு இல்லை. கண்ணாடி அணிபவர்கள், சர்க்கரை நோய், இரத்த அழுத்தம் உள்ளவர்கள், கண்புரை அறுவை சிகிச்சை செய்தவர்களும் கண்தானம் செய்யலாம். கேட்டராக்ட், மாலை கண் நோய், மாறு கண், கிட்ட பார்வை, தூரப்பார்வை உள்ளவர்களும் கண்தானம் செய்யலாம். கண்தானம் செய்தால் 2 முதல் 6 பேர் வரை பார்வை பெற முடியும்.
V216A జిల్లా Vasavi Club నర్సీపట్నం ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారి ఆలయంలో హోమం మరియు అన్నదానం. V216A జిల్లా Vasavi Club నర్సీపట్నం ఆధ్వర్యంలో చైత్ర పౌర్ణమిని పురస్కరించుకొని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో హోమం నిర్వహించారు. పట్టణంలో 2 కోర్మాల్లో జరిగే ఈ మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతరలో పాల్గొనేందుకు పొరుమాళ్ల నుంచి వచ్చిన 100 మంది వీధి వ్యాపారులకు ఆహారపు పొట్లాలు అందజేశారు. దివంగత సుత్తాపల్లి నరసింహమూర్తి కుమారులు శ్రవణ్ చైతన్య, జోన్ చైర్పర్సన్, ARYA VYSYA సంఘం సభ్యులు, క్లబ్ పిఎస్టీలు ఇందుకు దాతలుగా వ్యవహరించారు.
V216A జిల్లా Vasavi Club చోడవరం యూత్ ఆధ్వర్యంలో చలివేంద్రం. V216A జిల్లా Vasavi Club చోడవరం యూత్ ఆధ్వర్యంలో గత 10 రోజులుగా పాత బస్టాండ్ వద్ద చలివేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. చోడవరం క్లబుల్స్ క్లబ్ సెక్రటరీ వల్లపాటి విఠలరావు ఇందుకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు, జిల్లా వికేఎస్పీ ఇన్ఛార్జ్ కె నాగేశ్వరరావు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V105A జిల్లా Vasavi Club గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V105A జిల్లా Vasavi Club గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి, విశిష్ట అతిథిగా international administrative president multiple Gampa Srinivas పాల్గొన్నారు. గవర్నర్ బానూరి నరసింహులు నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా జగ్గయ్య గారి శేఖర్, కార్యదర్శిగా సిద్ధి నవీన్, కోశాధికారిగా గంగిశెట్టి వెంకటేశం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman NC Rajamouli, international senior vice president doctor SS Sudharani, cabinet secretary Bojja Muralidhar, cabinet treasurer Kelgi Manoj Kumar, IECC ఆఫీసర్లు Gampa Krishnamurthy, Neti Venukumar, Pulluri Sivakumar, region 3 chairman Mankala Srinivas, region secretary Manchala Abhinay, zone chairman Godupunuri Krishnaveni, Siddipet Vasavi club అధ్యక్షులు చకిలం రవి, యూత్ క్లబ్ అధ్యక్షులు అరవెల్లి హరికిరణ్, వనితా క్లబ్ అధ్యక్షులు మరియాల వాణి, హుస్నాబాద్ గ్రేటర్ అధ్యక్షులు నూకా సంపత్ కుమార్, హుస్నాబాద్ వనితా క్లబ్ అధ్యక్షులు రాగి కవిత, కిరాణం అసోసియేషన్ అధ్యక్షులు సిద్ధి భిక్షపతి, గంగిశెట్టి ఉమేష్, కైలాస్ ప్రశాంత్, సిరిపురం సత్యనారాయణ, కాశీనాథ్ శివకుమార్, గందే సంతోష్, నోముల మహేందర్, గంగా రమేష్, గందా రమేష్, కొమరవెల్లి రమేష్, జిల్లా ప్రసాద్, కొమరవెల్లి సంపత్, తేరల రాజు, ఉప్పల కృష్ణమూర్తి, సతీష్, విక్రాంత్, మాంకాల శ్రీనివాస్, నూర్ ఆంజనేయులు, ప్రొద్దుటూరి నరేందర్, గంగిశెట్టి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
V107A జిల్లా Vasavi Club ఇల్లంతకుంట మండలం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V107A జిల్లా Vasavi Club ఇల్లంతకుంట మండలం ఆధ్వర్యంలో సీతారామస్వామి రథోత్సవం సందర్భంగా భక్తులకు మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గుండా కేదారి, కార్యదర్శి దేవునూరి వెంకటేశ్వర్లు, కోశాధికారి కైలాసం, సభ్యులు పాల్గొన్నారు. V102A జిల్లా Vasavi Club హైదరాబాద్ గ్రేటర్ ఆధ్వర్యంలో ఆపరేషన్కు అవసరమైన బాలుడికి ఆర్థిక సహాయం. V102A జిల్లా Vasavi Club హైదరాబాద్ గ్రేటర్ ఆధ్వర్యంలో నిజాం ఆసుపత్రిలో వెన్నెముక చికిత్స అవసరమైన బాలుడికి 5,000 రూపాయల వితరణ చేశారు. పూర్వ గవర్నర్ కొట్రేటి భాస్కర్ గుప్తా ఈ మొత్తాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V103A జిల్లా Vasavi Club వనితా కోటగల్లి ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ. V103A జిల్లా Vasavi Club వనితా కోటగల్లి అధ్యక్షులు దీకొండ కిరణ్మయి ఆధ్వర్యంలో నిజామాబాద్ నగరంలో 6 పేదలకు పింఛన్లు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గాలి నాగరాజు పాల్గొన్నారు. ఈ క్లబ్ ఆధ్వర్యంలో గత 4 నెలలుగా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో zone chairman Bompalli Raju, Vasavi club senior citizens adviser Deekonda Venkatesham, కార్యదర్శి పాలకుర్తి సంగీత, ట్రెజరర్ కేశెట్టి విజయలక్ష్మి మరియు సభ్యులు పాల్గొన్నారు. V101A జిల్లా Vasavi Club ప్రతాపరుద్ర హనుమకొండ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి గుడిలో ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు. V101A జిల్లా Vasavi Club ప్రతాపరుద్ర హనుమకొండ పరిధిలో గవర్నర్ గంపా సాంబమూర్తి అధికార పర్యటన సందర్భంగా స్థానిక టీచర్స్ కాలనీలో శ్రీ ఆంజనేయ మరియు శివాలయంలో ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగును ప్రారంభించారు. ఈ తొడుగుకు అయిన 1,20,000 రూపాయల మొత్తాన్ని క్లబ్ అధ్యక్షులు దోమకుంట్ల సంజీవయ్య సమకూర్చారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఇందుకు అయిన 50,000 వ్యూహాన్ని సంజీవయ్య సమకూర్చారు. ఈ కార్యక్రమంలో vice governor G Satyanarayana, RC P Kishore, ZC Guntur Venkatanarayana, club పూర్వ అధ్యక్షులు నూకా కుమారయ్య, సిహెచ్ రాజశేఖరం, క్లబ్ కార్యదర్శి తేరాల రమేష్ బాబు, కోశాధికారి శివకుమార్ పాల్గొన్నారు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా. ప్రతి నోట ఒకే మాట, ఆరోగ్యం పంచింది. మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.